ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గం చీమకుర్తి మండలం బండ్లమూడి గ్రామంలో మాదిగపల్లెలో మాదిగ కుటుంబంపై జరిగినటువంటి దాడిని ఖండించిన రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షులు చందు జనార్దన్ బాధిత కుటుంబానికి సానుభూతిని తెలుపుతూ ఎంఆర్పీఎస్ అగ్రనేత కృష్ణ మాదిగ డిమాండ్కు రాష్ట్ర కాపు జేఏసీ మద్దతు తెలిపింది. రాష్ట్ర ప్రభుత్వం బండ్లమూడి సంఘటనపై విచారణ జరిపించాలని, నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని, అధినేత లోకేష్ని, హోంశాఖ మాత్యులు అనితని, డీజీపీని చందు జనార్దన్ కోరారు. బాధిత కుటుంబాన్ని, గాయపడ్డ 5గురు సభ్యులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని, పంట నష్టపోయినటువంటి దృష్ట్యా ఆర్థిక సహాయం చేయాలని రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షులు చందు జనార్దన్ కోరారు.
అందరికీ నమస్కారం. ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గంలో చీమకుర్తి మండలంలో బండ్లమూడి గ్రామంలో ఒక మాదిగ కుటుంబం మీద జరిగిన దాడిని రాష్ట్ర కాపు జేఏసీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ దాడిలో గాయపడిన 5గురు వ్యక్తులు ప్రకాశం జిల్లా రిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వారు త్వరగా కోలుకోవాలని, అదేవిధంగా కుటుంబానికి రాష్ట్ర కాపు జేఏసీ సానుభూతి తెలుపుతూ వారికి మద్దతు తెలుపుతూ ఉంది. మాదిగ పల్లెలో ఒక కుటుంబం మీద జరిగిన దాడిని రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా పరిగణించాలి. ఎంఆర్పిఎస్ అగ్రనేత కృష్ణమాదిగన్న కోరిన విధంగా తప్పనిసరిగా 307 కేసు నమోదయ్యాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇటువంటి అంశాలు తెర మీదకి రాకుండా సామాజిక పరమైన దృక్పథంతో సామాజిక దాడులుగా మారుతున్న ప్రక్రియని నిరోధించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంత అయినా ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా గౌరవ హోంమంత్రి అనిత గారు, గౌరవ డీజీపీ గారు ఈ అంశం మీద పూర్తి స్థాయి విచారణ జరిపించాలి. అదేవిధంగా ఎవరైతే దాడికి ఉపక్రమించారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర కాపు జేఏసీ డిమాండ్ చేస్తూ ఉంది. దాడిలో బాధిత కుటుంబం ఏదైతే ఉందో ఆ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం సహకారం అందించాలి. ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వారి పంట పూర్తి స్థాయిలో నష్టపోయిన నేపథ్యం ఉంది. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ప్రభుత్వం సానుభూతితో ఆలోచించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి, అదేవిధంగా వారికి వైద్య సహాయం నిమిత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వం సహాయం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటూ, ఎవరైతే దాడి చేశారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర కాపు జేఏసీ డిమాండ్ చేస్తా ఉంది.